హాయ్, ఏపీపీఎస్సీ ప్రిపరేషన్లో భాగంగా మనకు చాలా కఠినమైనది సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన gsat 20 గురించి నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను నా సబ్స్క్రైబర్ల కోసం. ఈ gsat 20 అనేది త్వరలో మన ఇస్రో సంస్థ వాళ్ళు అమెరికా నుండి ప్రయోగించడం జరుగుతుంది. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాలంటే, అంటే మన దగ్గర ఉన్నాయి కదా ఇస్రోను ఇవన్నీ, ఎందుకు అమెరికా నుంచే ప్రయోగం చేస్తున్నామంటే కొంచెం తక్కువ ఖర్చుతో ప్రైవేట్ ఎలన్ మస్క్ చెందిన స్పేస్ ఎక్స్ ద్వారా ప్రయోగించడం జరుగుతుంది. అందుకని మనము ఈ gsat 20ని ఎలన్ మస్క్ చెందిన స్పేస్ ఎక్స్ ద్వారా ఫాల్కన్ 9 అనే ర్యాకెట్ ద్వారా అమెరికాలోని కేప్ కెనాల్ అనే ప్రాంతంలో దీన్ని ప్రయోగించడం జరుగుతుంది. అంటే 2 డేస్ తర్వాత ప్రయోగించడం జరుగుతుంది. ఈ gsat 20 అనేది అత్యంత బరువైన ఉపగ్రహం అని మనము చెప్పుకుంటాం. దాదాపు సుమారుగా 4700 కేజీలు ఉంటుంది. ఇంత బరువైన ఉపగ్రహాన్ని దీని ద్వారా పంపించాలని ఇస్రో వాళ్ళు మన న్యూ స్పేస్ ఆఫ్ ఇండియా MD ద్వారా దీన్ని డీల్ చేసి పంపించడం జరుగుతుంది. ఈ ఉపగ్రహము నుండి ముఖ్యంగా ఈ ఉపగ్రహము సక్సెస్ అయితే గిన ప్రతి గ్రామీణ ప్రాంతానికి కూడా ఇంటర్నెట్ సౌకర్యం అనేది చాలా చీప్ క్వాలిటీలో, హై క్వాలిటీ అంటే చీప్ ధర హై క్వాలిటీలో మనకు అందుబాటులోకి రావడం అనేది జరుగుతుంది సక్సెస్ అయితే గిన. దీనికోసం gsat 20 అనేది 4700 అంటే ఎక్కువ బరువు ఉన్నది, ఇది ప్రయోగించడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా gsat 20 అనేది భూస్థిర కక్షలో అనేది ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఇది ఏమన్నా అడగచ్చు అనే ఉద్దేశంతో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ ఉపగ్రహం ఒక్కసారి సక్సెస్ అయ్యి ఆ కక్ష లేకపోతే కనుక దాదాపు 14 ఇయర్స్ అనేది ఇది పనిచేస్తుంది. దీని లైఫ్ టైం వచ్చి 14 ఇయర్స్. అలాగే ఇందులో మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే new space of India present యొక్క ఎండి ఎవరంటే రాధాకృష్ణన్ దూర్తిరాజ్ అనే అర్థ, రాధాకృష్ణన్ దూర్తిరాజ్. ఇంకొక ముఖ్య విషయం, ఈ gsat 20ని gsat N అని కూడా పిలవడం జరుగుతుంది. gsat 20ని gsat N అని కూడా పిలవడం జరుగుతుంది. ఇది ఏమన్నా మేబీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగితే గిన ఒక మార్కు రావాల్సిన ఉద్దేశంతో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకొక విషయం, నీతి ఆయోగ్ ఇటీవల ఎంఎస్ఎంఈ మహిళల కోసము 6 కీలక విషయాల మీద ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఉత్సాహవంతమైన పారిశ్రామికవేత్తల కోసం ఓన్లీ మహిళలకు ఎంఎస్ఎంఈకి సంబంధించిన నీతి ఆయోగ్ వాళ్ళు ఈ మహిళలకు అంటే ఈ 6 అంశాలు ఏంటంటే నైపుణ్యము, ఫైనాన్స్, మార్కెటింగ్, వ్యాపార అభివృద్ధి, చట్టపరమైన సమ్మతి, నెట్వర్కింగ్. ఈ 6 సంబంధించిన అంశాల మీద నీతి ఆయోగ్ వాళ్ళు మహిళా ఎంఎస్ఎంఈలకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఎన్ని అంశాలు ట్రైనింగ్ ఇస్తారు అనే విషయం మీద ఎక్కువ ఫోకస్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొక విషయం, మనలో ఎంతవరకు చదవాలా ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది చాలామందికి ఉంటుంది. మనకు ఇప్పుడు APPSC వాళ్ళు ఏం చెప్పారంటే ఫిబ్రవరి 23 మీకు ఎగ్జామ్ పెడతామని చెప్పారు. సో ఆన్లైన్ ఎగ్జామ్ అయితే గిన జనవరి 30 వరకు చదవాలా, ఆఫ్లైన్ ఎగ్జామ్ అయితే గిన జనవరి ఫస్ట్ వీక్ వరకు మనం అప్డేట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీలో ఏమన్నా అప్డేట్ విషయము ఇది నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకా ఏమన్నా మీరు కామెంట్ చేస్తే గిన ఇంకా మోర్ ఇంకా ఎక్కువ కావాలంటే నేను తెలియజేస్తాను. ఎట్లంటే చదువు గురించి చెప్తే ఎవరు ఎక్కువ చూడడం లేదని నేను అతి తక్కువగా వీడియోలు చేస్తున్నాను. నచ్చితే గిన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ Simha Praveen Kumar. Thank you.